హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇయర్ ఎండ్ కదండి. సో నేను కొన్ని థింగ్స్ మాట్లాడదాం అనుకున్నాను. వీడియోలో వచ్చేసి నేను నార్మల్గా day to day what I eat in day చేస్తాను కదండి, అదే వీడియో రన్ అవుతూ ఉంటుంది. But I want to share some few words with you. ఈ year twenty twenty four Jan ఫస్ట్లో నేను కొన్ని రెజల్యూషన్స్ తీసుకున్నాను. అండ్ వాటిలో చాలా వరకు ఫాలో అయ్యాను, కొన్ని ఫాలో అవ్వలేకపోయాను. సో ఎలాంటి రెజల్యూషన్స్ తీసుకున్నాను ఏంటి అనేవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. First thing, out side food మానేద్దామని డిసైడ్ అయ్యానండి. And almost eighty percent eighty to ninety percent నేను అసలు అవుట్ సైడ్ ఫుడ్డే ఈ ఇయర్ తీసుకోలేదు. వన్ టైం మాత్రం అవుట్ సైడ్ తిన్నానండి, అందుకు రిగ్రెట్ అయ్యాను కూడా. మా హస్బెండ్ నా బర్త్డే అని చెప్పి బయటికి తీసుకెళ్లారు. ఓకే అని చెప్పి నేను బయట తిన్నాను, కానీ టేస్ట్ కూడా బాగలేదు, అనవసరంగా తిన్నానని తర్వాత రిగ్రెట్ అయ్యాను. అండ్ ఇంకొక రెజల్యూషన్ వచ్చేసి క్లాత్స్ తీసుకోకూడదు, బట్టలు కొనుక్కోకూడదు, అనవసరంగా అసలు హౌస్ వైఫ్ని నేను ఎక్కడికి వెళ్ళను, అనవసరంగా క్లాత్స్ కొనకూడదు అని ఒక డెసిషన్ తీసుకున్నాను. దాని మీద మాత్రం స్టిక్ ఆన్ అయ్యి ఉన్నానండి. ఈ ఈ ఇయర్లో నేను ఎటువంటి డ్రెస్సింగ్ కానీ క్లోతింగ్ కానీ ఏమీ కొనలేదు. Most of my money healthy ఫుడ్లో ఇన్వెస్ట్ చేయాలి అండ్ మనీ సేవ్ చేసుకునే దాని మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నాను. అది మా అది బాగానే ఫాలో అయ్యాను. ఇయర్ కూడా చాలా వరకు ప్రొడక్టివ్గానే ప్లాన్ చేశాను. అండ్ వర్కౌట్స్ ఖచ్చితంగా చేయాల్సిందే, ప్రతిరోజు at least forty five minutes అయినా వీక్లీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా చేయాలి అని ఒక రిజల్యూషన్ తీసుకున్నాను. అది కూడా ఫాలో అయ్యానండి. And day to day life లైఫ్లో మనం ప్రతిదీ మన పిల్లల కోసమే డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాం కదా. అంటే ఏదైనా ఖర్చు చేయాలన్నా కానీ పిల్లల కోసమే మనం బతుకుతున్నాము అన్నట్లుగానే మన లైఫ్ ఉంటుంది. కానీ ఎంతవరకు మనం మన హెల్త్ గురించి కేర్ తీసుకుంటున్నాం అనేది మాత్రం నాకు తెలీదండి. ఎందుకంటే హౌస్ వైఫ్స్ గురించి మాట్లాడితే, ఎందుకంటే నేను హౌస్ వైఫ్ని కదా, ఇంటి పని అంతా చేయడానికి వాళ్ళకు ఓపిక ఉంటుంది. పేరెంట్ పేరెంట్స్కి ఏదైనా వాళ్ళు ఏదైనా చేసి అడిగి చేయమని చెప్తే దానికి ఓపిక ఉంటుంది. హస్బెండ్కి ఏం కావాలో చూసుకుంటారు, లంచ్ టైంకి చేస్తారు, క్యారేజ్ కావాలంటే క్యారేజ్ చూస్తారు, పిల్లలకి ఏం కావాలో పిన్ పాయింటెడ్గా అన్నీ గుర్తుంచుకొని చేస్తారు. కానీ వాళ్ళ హెల్త్ దగ్గరికి వాళ్ళ ఫుడ్ దగ్గరికి వస్తే మాత్రం అస్సలు టైం ఉండదండి. కనీసం తినే టైంకి టైం టు టైం తినాలి అని కూడా గుర్తుంచుకోరు. ఎందుకంటే అన్ని పనులు చేసి వాళ్ళకి ఓపిక ఉండదు వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి. అండ్ సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఇవ్వడం కూడా నేర్చుకోవాలండి. ఎందుకంటే మనం హౌస్ వైఫ్గా ఉంటున్నాం, ఓకే, అండ్ మన హెల్త్ని మనం కాపాడుకుంటేనే మన పిల్లలకు కూడా మనం ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వగలుగుతామండి. వాళ్ళ కోసమే బతుకుతున్నాం, ఓకే. ఎంతవరకు నువ్వు నీ హెల్త్ని కాపాడుకొని నువ్వు స్ట్రాంగ్గా ఉంటేనే కదా వాళ్ళకి చివరి దాకా నువ్వు తోడుండగలిగేది. వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక మా పేరెంట్స్ మాకు ఇప్పటికీ ఉన్నారు, నాకు నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు నాకు సపోర్ట్ ఇస్తారు అనే ధైర్యం నువ్వు ఇవ్వగలిగేది నువ్వు హెల్తీగా ఉంటేనే కదా. నువ్వు ముందుగానే లైఫ్ స్టైల్ చేంజెస్ ఏం లేకుండా, హెల్తీగా లైఫ్ స్టైల్ ఏం లేకుండా హెల్త్ పాడు చేసుకొని ఉన్నావు అనుకోండి, మనమే వెళ్ళి పిల్లల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళకి టైం ఉంటుందా? మనకి ఇప్పుడు టైం ఉందా అండి? మన పిల్లలకి, మన పేరెంట్స్కి ఒకవేళ హెల్త్ బాగాలేక హాస్పిటలైజ్ అయితే వాళ్ళని చూసుకునే అంత టైం మనకి ఇప్పుడు ఉందా? బర్డెన్గా ఫీల్ అవుతాము. రేపు మన పరిస్థితి కూడా అదే. సో కొంచెం ఆలోచించండి, తినే విషయంలో ఏం తింటున్నాము, ఏంటి లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా చేసుకుంటే నా హెల్త్ని నేను కాపాడుకోగలుగుతాను అనేది. అంటే కంప్లీట్గా కంప్లీట్గా ఇదే ఆలోచించండి అనట్లేదు. అంటే ఎలాంటి చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మన హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోగలుగుతాము అనేది ఆలోచించుకోండి. నార్మల్గా పిల్లలు అంటే ఫీవర్స్ వస్తూనే ఉంటాయి, every year once or twice common. But ఈ మంత్లీ వన్స్ వస్తుంది అంటే మాత్రం మీ లైఫ్ స్టైల్ చేంజెస్లో డిఫరెన్సెస్ తెచ్చుకోవడం ఎంతైనా అవసరమే. అంతకుముందు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కిడ్స్ అన్నాక ఫీవర్స్ వస్తాయి. అండ్ కిడ్తో పాటు మా హస్బెండ్కి కూడా ఫీవర్ వచ్చేది. తనకు వచ్చిన ఫోర్ డేస్కి మా హస్బెండ్ కూడా వన్ టూ డేస్ ఫీవర్ రావటం, ఇదంతా నేను గమనించినాక నాకు అనిపించింది ఏంటంటే ఈ ఏజ్లో కూడా ఏంది ఇంత ఇమ్యూనిటీ వీక్గా ఉన్నాము, బాగానే తింటున్నాం కదా అని. ఆఫ్టర్ that నేను కొంచెం రీసెర్చ్ చేసుకొని యూట్యూబ్లో అక్కడంతా నాలెడ్జ్ షేర్ గెయిన్ చేసుకొని ఓకే ఇంకా చేంజెస్ చేసుకోవాలి, ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఏం చేయగలము, ఇమ్యూనిటీ పెంచుకోవాలి, గట్ హెల్త్ బాగా ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అనేది చూశానండి. ప్రతిదీ టెన్షన్గా హడావిడిగా పనిచేసుకోవడం కాకుండా కొంచెం ప్రశాంతంగా ఎలా మన డేలో ప్రశాంతంగా లైఫ్ని ఎలా లీడ్ చేసుకోవచ్చు అనేది కూడా మనం కొంచెం ఆలోచించుకోవాల్సి ఉంటుందండి. అండ్ హెల్తీగా తినాలి అంటే ఓ స్వీట్స్ మానేయాలి, స్వీట్గా ఉండేవి తినవసరం లేదు అని లేదండి. అన్నీ న్యాచురల్గా దొరికే స్వీట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ ద్వారా మనకి ఇష్టమైన ఫ్రూట్ ఏ ఫ్రూట్ తినాలనిపిస్తే అది తినొచ్చు. ఏదైనా పోర్షన్ కంట్రోల్ చేసుకుంటూ ఏదైనా తినొచ్చండి. స్వీట్స్ కూడా తినొచ్చు ఎప్పుడు monthly once it's okay fine. But రెగ్యులర్గా ఒక పావు కేజీ అర కేజీ తినడం అనేది హెల్తీ కాదు. సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఇవ్వడం నేర్చుకోండి అండ్ సెల్ఫ్ కేర్ తీసుకోవడం నేర్చుకోండి. అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎంత లేదన్నా కానీ మన కోసం మనం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా కేటాయించుకునేలాగా చూడండి. వర్కౌట్ అనగానే బై జిమ్కే వెళ్ళి చేయాలి అనట్లేదు, పార్క్కి వెళ్ళి వాకింగ్ చేయొచ్చు, ఇంట్లోనే స్ట్రెంత్ వర్కౌట్స్ కూడా చేసుకోవచ్చండి. జిమ్కి వెళ్ళి మేము మంత్లీ ఇలా పే చేయలేము అన్నవాళ్ళు ఒక టూ పేర్స్ ఆఫ్ డంబెల్స్ కొనుక్కోండి, ఒక థౌజండ్ రూపీస్ వస్తే డంబెల్స్ వస్తాయి, ఇంట్లోనే స్ట్రెంత్ వర్కౌట్స్ చేసుకోవచ్చు. ఉమెన్కి మజిల్ వె మజిల్ గెయిన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి వెయిట్ లాస్ అవ్వటంతో పాటు. ఎందుకంటే మనం థర్టీస్కి నియర్గా వెళ్తున్న కొద్దీ మనకి మజిల్ స్ట్రెంత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, ఏజ్ ఏజ్డ్నెస్ అనేది వస్తూ ఉంటుంది. అది మనం కొంతవరకు తగ్గించుకుంటూ మన బోన్ హెల్త్ని పెంచుకోవాలి అంటే స్ట్రెంత్ వర్కౌట్స్ మాత్రం ఖచ్చితంగా చేయాలండి. ఓకే, ఒకవేళ మీకు వర్కౌట్స్ చేసేదానికి అసలు టైమే కుదరదు అనుకోండి, ఫుడ్ని బ్యాలెన్స్డ్గా తింటూ మన హెల్త్ని ఎంతవరకు మనం కాపాడుకోగలం అనేది చూసుకోండి. ఈ రోజుల్లో యూట్యూబ్లో చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చండి. మనకి ఒక డిక్షనరీ లాగా అయిపోయిందండి యూట్యూబ్ అనేది. అండ్ ఈ ఇయర్లో నేను తీసుకున్న రెజల్యూషన్స్లో లాస్ట్లో అప్పటికప్పుడు డెసిషన్ తీసుకుని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఎందుకంటే నాకు సరిగ్గా మాట్లాడడం రాదు, నా మాట్లాడుతుంటే మాటలు తడబడుతూ ఉంటాయి, ఇప్పటికే అర్థమై ఉంటుంది మీకు.
నా ఇన్సెక్యూరిటీ ఇన్సెక్యూరిటీస్ని ఓవర్కమ్ అవ్వడానికి ఇది ఒక మంచి డెసిషన్ అనిపించిందండి. ఒక కొత్త స్కిల్ని ఇంప్రూవ్ చేసుకున్నట్టు అనిపించింది. That's it. Thank you for listening.